మంథని శ్రీ మహాగణపతి దేవాలయంలో కార్తీక మాసం హరిహరులకు ప్రీతికరమైన ఈ మాసంలో గణపతి దేవాలయంలో సంకట గణేశ నాశన స్తోత్రం ఇరవై ఒక్క మార్లు చదవడం జరిగింది.
దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుకామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షష్ఠి మాసే ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః.
శ్రీ గణేశాయ నమః. మన మంత్రపురిలో కొలువైనటువంటి మహాగణపతి చాలా ఎంతో మహిమాన్వితమైనటువంటి మన కోరిన కోరికలు తీర్చే ఆ గణనాథుడి కరుణా కటాక్షాలు మన మంత్రపురి వాసులందరికీ కలగాలని కోరుకుంటూ, కార్తీక మాసం విశిష్టమైనటువంటి హరిహరులకు ప్రీతికరమైనటువంటి మాసంలో సంకటహర చతుర్థి సందర్భముగా సంకటనాశన గణేశ స్తోత్రము ఇరవై ఒక్క మార్లు పారాయణం చేయడము, అలాగే దీపోత్సవ కార్యక్రమంలో చక్కగా మా మంత్రపురి వాసులందరూ కలిసి దేదీప్యమానంగా జ్యోతులు వెలిగించి ఎంతో సుదూర ప్రాంతం నుండి వచ్చి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. అలాగే మేము ఎంతో చక్కగా అన్ని కార్యక్రమాల్లో ఇలాగే సామూహికంగా చేసుకుంటూ ఆ దేవదేవుల కరుణా కటాక్షాలు పొందుతూ ఉన్నాము. జై గణేశాయ నమః.